ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. 27 నక్షత్రాలలో భాగంగా మనము ఈ రోజున మృగశిర నక్షత్రము వారి యొక్క గుణగణాలు, లక్షణాల గురించి తెలుసుకుందాం. మృగశిర అంటే జింక తల అని అర్థం. మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు, అధిదేవత కుమారస్వామి. ఈ మృగశిర నక్షత్రము 1, 2 పాదాలు వృషభ రాశిలోను, 3, 4 పాదాలు మిథున రాశిలోను ఉంటాయి. కావున 1, 2 పాదాల వారికి శుక్రుడు రాశ్యాధిపతి శుక్రుడు, 3, 4 పాదాల వారికి రాశ్యాధిపతి బుధుడు. ఈ మృగశిర నక్షత్రము నపుంసక నక్షత్రం. ఇది అపసవ్య నక్షత్రం. మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు, గణము దేవగణము, నాడి మధ్యనాడి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు చపల చిత్తులు. వీరి జీవిత మొదటి భాగములో కొన్ని ఆటంకములు, ఇబ్బందులు ఎదుర్కొందురు. జీవితము రెండవ భాగములో వీరికి భోగభాగ్యములు, సుఖ సంపదలు కలవు. వీరికి ఆచారాల పట్ల అంతగా ఇష్టం ఉండదు. వీరి యొక్క మనసు మంచిది, కానీ ఎవరు చెప్పినా కూడా వీరు వినరు. వారికి తోచినట్లుగా వారు వ్యవహరిస్తారు. ఆందోళన మనస్కులు. వీరు ప్రతి పనిని ప్రారంభించి మధ్యలో వదిలివేస్తారు. స్త్రీలైనచో తెలివిగలవారు. ధనం వ్యామోహము ఎక్కువ. సంతానము మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఈ మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు మంచి మేధస్సు, జ్ఞానము కలిగి ఉంటారు. వ్యాపార నైపుణ్యము కూడా వీరికి కలిగి ఉంటారు. వీరు శారీరకంగా, మానసికంగా బలంగా ఉన్నా వీరి చపలచిత్తం కారణంగా పనులలో ఆటంకాలు, విఘ్నాలు కలుగుతూ ఉంటాయి. జ్ఞాపక శక్తి ఎక్కువ. స్థిరాస్తులు, వ్యాపార వ్యవహారాలందు వీరికి మక్కువ ఎక్కువగా ఉంటుంది. అందులో రాణిస్తారు. వీరు చెప్పుడు మాటలు నమ్మి మంచి వాళ్లను దూరం చేసుకొని స్నేహితులు ఎక్కువగా ఉండడం వల్ల వీరికి చెడు స్నేహితులు ఎక్కువగా ఉండి చెడు స్నేహాలకి బానిసయ్యి జీవితాన్ని కొంచెం ఇబ్బందుల పాలు చేసుకుంటారు. తమకు నచ్చిన దానిని చేస్తారు తప్ప అవతల వ్యక్తులు చెప్పినట్టుగా వారు వినరు. తల్లిదండ్రులపై మక్కువ ఎక్కువ, ప్రేమ భక్తి భావాలు కూడా కలిగి ఉంటారు.
పుత్ర సంతానం వలన వీరికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు కలుగుతుంటాయి. రుణాలు చేస్తారు, కానీ ఆ రుణాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. అనారోగ్యము వీరికి అంతగా రాకపోయినా ఆరోగ్యము మాత్రం బాగానే ఉంటుంది. దైవభక్తి కూడా ఉంటుంది. వీరు దీర్ఘాయుర్దాయము కలిగినటువంటి వారు. మృగశిర నక్షత్రమందు పుట్టిన వారికి కుజదోషము ఉండదు. వీరికి సరిపడు నక్షత్రములు మృగశిర 1, 2 పాదముల వారికి కృత్తిక, రోహిణి, పుష్యమి, స్వాతి, అనురాధ, శతభిషము, ఉత్తరాభాద్ర వీరికి సరిపడు నక్షత్రాలు. 3, 4 పాదాల వారికి అశ్విని, ఆరుద్ర, మఖ, అనురాధ, మూల, శతభిషం, ఉత్తరాభాద్ర. చెడు నక్షత్రాలు అనగా వీరికి సరిపడని నక్షత్రాలు 1, 2 పాదముల వారికి అశ్విని, భరణి, పునర్వసు, మఖ, పుబ్బ, ఉత్తర, మూల, పూర్వాషాఢ. 3, 4 పాదాల వారికి కృత్తిక, రోహిణి, ఆశ్లేష, ఉత్తర, పూర్వాభాద్ర, పూర్వాషాఢ, శ్రవణము. మిగిలినవి సామాన్యం. ఈ మృగశిర నక్షత్రమున పుట్టిన వారికి అదృష్ట వారము 1, 2 పాదముల వారికి శనివారము, 3, 4 పాదాల వారికి శుక్రవారం. ఈ మృగశిర నక్షత్రం వారికి అదృష్ట దిశ 1, 2 పాదముల వారికి దక్షిణ దిశ, 3, 4 పాదాల వారికి పడమర దిశ. అదృష్టపు రంగు 1, 2 పాదాల వారికి ఆకుపచ్చ, 3, 4 పాదాల వారికి పసుపు రంగు వీరికి బాగా కలిసి వస్తాయి. వీరు ఆరాధించవలసిన దైవము కుమారస్వామి. కుమారస్వామిని ఎంతగా వీరు ఆరాధించినా వీరికి అంత అదృష్టము కలిసి వచ్చును. శుభం.